రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న జాతీయ రహదారి భద్రతా మహోత్సవాలకు ఈరోజు నాగర్‌కర్నూల్ పట్టణంలో నిర్వహిస్తున్న ఈ యొక్క మహోత్సవాలకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన జిల్లా కలెక్టర్ సంతోష్ గారికి, అదేవిధంగా వేదిక అలంకరించిన పోలీస్ సిబ్బందికి, ఈ యొక్క సభ అధ్యక్షతగా వహిస్తున్న ఆర్టీఓ డిటిఓ బాలనాయక్ గారికి, వేదిక అలంకరించిన నాయకులకు, ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలుపుతూ, ఇది ఒక మంచి ప్రోగ్రాం. రోజుకు రాజకీయ నాయకునిగా ఎవ్రీ డే ఏదో ఒక యాక్సిడెంట్ అయింది మన నియోజకవర్గాల్లో, హాస్పిటల్లో చెప్పండి సార్, లేకపోతే పోలీసులకు చెప్పండి సార్ అని చెప్తున్నారు. కేవలం అందులో 90% వరకు హెల్మెట్ ధరించకుండా యాక్సిడెంట్ అయినాయి ఎక్కువ. అడిషనల్ ఎస్పీ గారు చెప్పినట్టు ఒక్కసారి హెడ్ ఇంజురీ అయితే కోలుకున్న జీవితకాలం ఏదో ఒక ఇబ్బందులతోనే ఉంటారు. కాబట్టి నేను ఒక డాక్టర్గా చెప్తున్నా కాబట్టి మీరందరూ కూడా హెల్మెట్ అనేది కంపల్సరీ. కార్లో వెళ్ళినప్పుడు ఎట్లయితే బెల్ట్ కంపల్సరీయో, బైక్ మీద వెళ్ళినప్పుడు కంపల్సరీగా హెల్మెట్ ధరించే వెళ్ళండి. మంచి ప్రోగ్రామ్ చేస్తున్నారు డిటిఓ గారు. అందరికి కూడా కొంతమందికి హెల్మెట్ కూడా పంచడం జరుగుతుంది. It is మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే బైక్ ఉందో బైక్ తో పాటు హెల్మెట్ కూడా కొనాలి. బైక్ కొంటే హెల్మెట్ కూడా కంపల్సరీ అని చెప్పే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం దానికి ఒక కంపల్సరీ ఆప్షన్ పెట్టాలని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, ముందే ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వారికి, డిటిఓ, ఆర్టీఓ సంబంధించిన అధికారులకు అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.